నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు పని చేయకుంటే కానీ నువ్వు అలా పని చేయలేదు, ఇలా పని చేయలేదు అని చెప్పి జీతాలు కూడా కట్ చేస్తూ ఉంటారు. కానీ కువైట్లో ఒక వ్యక్తి మనం చూసుకుంటే విధులకు హాజరు కాకుండానే 10 ఏళ్ల పాటు ప్రభుత్వ జీతం తీసుకున్న ఒక ఉద్యోగికి కువైట్ సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. సదరు ఉద్యోగికి 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో సిటిజన్ సర్వీస్ సెంటర్లో పనిచేస్తూ ఉన్న ఒక కువైట్ ఉద్యోగి గత 10 ఏళ్లుగా ఆఫీసుకు వెళ్లకుండా జీతం తీసుకుంటూ ఉన్నాడు. ఈ విషయంపై విచారణ జరిపి కువైట్ అత్యున్నత న్యాయస్థానం నిందితుడిని దోషిగా తేల్చింది. జైలు శిక్షతో పాటు నిందితుడికి కోర్టు భారీ జరిమానా విధించింది. ఈ 10 ఏళ్ల కాలంలో అతను పని చేయకుండా 1,04,000 దినార్లను ప్రభుత్వానికి తిరిగి చెల్లించాలి. అంతేకాకుండా తీసుకున్న జీతానికి రెట్టింపు మొత్తాన్ని జరిమానాగా కట్టాలి. దీంతో నిందితుడు మొత్తం 3,12,000 దినార్లు, ఇండియన్ రూపీస్లో మనం చూసుకుంటే 8 కోట్ల 50 లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఈ కేసును విచారించిన క్రిమినల్ కోర్టు మరియు అపీల్స్ కోర్టులు నిందితుడిని నిర్దోషిగా ప్రకటించాయి. అయితే ఈ తీర్పును సవాలు చేస్తూ పబ్లిక్ ప్రాసిక్యూషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించగా తాజాగా తీర్పు వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.